నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో భారతీయ అమ్మాయి రికార్డు సృష్టించింది. వివరాల్లోకి వెళితే ఫాహిల్ ఆల్ వతాని ఇండియన్ ప్రైవేట్ స్కూల్లో 2వ తరగతి చదువుతూ ఉన్న 7 ఏళ్ల లియాన్ అనే అమ్మాయి మనం చూసుకుంటే ఆసియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో అధికారికంగా గ్రాండ్ మాస్టర్ బిరుదును పొందడం ద్వారా మరియు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించడం ద్వారా అద్భుతమైన మైలురాయిని సాధించింది. గుర్రపు ట్రైల్ రైడ్లో చైల్డ్ కవర్ చేసిన గరిష్ట దూరం అనే పేరుతో ఆమె అసాధారణమైన ఫీట్ సాధించడంతో ఈ గుర్తింపు పొందింది. ఆమె ఆగస్టు 18వ తేదీ 2025న 3 గంటల 1 నిమిషం మరియు 26 సెకండ్లలో అటవీ రహదారులు మరియు సహజ మార్గాల ద్వారా గుర్రం పైన 20.32 కిలోమీటర్లను విజయవంతంగా ఆమె అధిగమించిందని చెప్పేసి ఈ రికార్డు ఆగస్టు 25, 2025న అధికారికంగా ధృవీకరించబడింది. లియాన్ యొక్క గుర్రపు స్వారీ 4 సంవత్సరాల వయసులో ప్రారంభమయ్యింది. ఆమె తన తండ్రి కెనిన్ కే కురియోకాస్ KIPICలో ఇంజనీర్ మరియు ఆసక్తి గల గుర్రపు స్వారీతో వఫ్రాలోని లయంకు వెళ్లడం ప్రారంభించింది. ఆమె ఎడారి గుర్రపు స్వారీలో గత 3 సంవత్సరాలుగా గుర్రపు స్వారీలో క్రమం తప్పకుండా శిక్షణ తీసుకుంటూ ఉంది. గుర్రం పట్ల ఆమెకు ఉన్న ప్రేమకు అవధులు లేవు. అలాగే ఆమెను ట్రైనింగ్ చేసిన శిక్షకుడు మనం చూసుకుంటే యూసఫ్ గారు లియాన్ యొక్క సంకల్పం మరియు స్ఫూర్తిని ప్రశంసించారు. ఆమె విజయం ఆమె యొక్క అంకిత భావం నుంచి ఉద్భవించిందని చెప్పి ఆయన పేర్కొన్నారు. కఠినమైన వాతావరణంలో కూడా లియాన్ ఎప్పుడు రైడ్ను కోల్పోలేదని చెప్పేసి ఆమె ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు ఆమె కింద పడిపోయినా సరే, ఆ యొక్క అమ్మాయి చిన్న పాప కింద పడిపోయినా సరే కానీ లేచి మళ్ళీ తిరిగి వస్తూ ఉందని చెప్పేసి అదే ఆమె ప్రత్యేకత అని చెప్పేసి ఆ పాపకు ట్రైనింగ్ ఇచ్చిన వ్యక్తి యూసఫ్ గారు కూడా ఇది తెలపడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ మన భారతీయ అమ్మాయి ఆసియా బుక్ ఆఫ్ రికార్డ్స్ మరియు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించుకోవడం చాలా సంతోషకరం. కాబట్టి ఆ యొక్క అమ్మాయికి మనందరి తరపున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.